హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నాం. ఆషాఢ మాసం నిన్నటితో కంప్లీట్ అయిపోయింది కదా, ఈ రోజు నుంచి శ్రావణం స్టార్ట్ అయింది కదా. ఈ వీడియో నిన్ననే అప్లోడ్ చేయాల్సింది, కానీ కొంచెం లేట్ అయిపోయింది. ఆషాఢం అయిపోయిన తర్వాత పెడుతున్నాను. ఇది ఏంటంటే ఈ వీడియో ఆషాఢంలో గోరింటాకు పండుగ అంట. నిజంగా నా లైఫ్లో ఫస్ట్ టైం ఇలా చూడడం. తెలంగాణలో ఇలా జరుపుకుంటారంట, నాకు కూడా తెలియదు. మా అక్క తను అక్కడ మిడిల్లో ఉంది. తను ఆ స్టేటస్ పెడితే నేను దీని గురించి తెలుసుకొని మరి సెండ్ చేయమని చెప్పేసి వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఆషాఢ మాసంలో ఇలా అందరు కలిసి కూర్చొని మంచిగా పాటలు పెట్టుకొని గోరింటాకు రోట్లో దంచుకొని అందరూ పెట్టుకున్నారు. చాలా బాగుంది వీడియో అయితే, నాకు చాలా నచ్చింది. అందుకని చెప్పి నేను మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. అసలు నాకైతే ఈ పండుగ గురించి తెలియదు ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఎవరైనా తెలిస్తే, ప్లస్ మీ దగ్గర ఎవరైనా ఇట్లా జరుపుకుంటే నాకు కామెంట్ చేయండి. మన తెలంగాణ వాళ్ళు ఎవరైనా అండ్ ఆంధ్ర వాళ్ళైనా. అండ్ తెలంగాణ ఆంధ్ర వాళ్ళకి చాలా బాగా తెలుసు ఈ గోరింటాకు గురించి. ఆడవాళ్ళకైతే ఇష్టం లేకుండా అయితే ఉండదు. ఇది ఓన్లీ మనం అంటే మన అందం కోసమే కాకుండా చాలా ఉపయోగాలు ఉన్నాయి గోరింటాకుతో. మెయిన్లీ ఆషాఢంలో ఎందుకనంటే మన బాడీలో ఉన్న హీట్ తగ్గడం కోసం యూజ్ చేస్తారంట. అందుకని చెప్పేసి ఎక్కువ పెట్టుకుంటారంట. ప్లస్ మళ్ళీ ఇంకా మన గోర్లకి సంబంధించిన ఏమైనా డిసీజెస్ ఉంటే మాత్రం అవి కూడా తగ్గుతాయంట. నాకు తెలిసింది మాత్రం అదే. ఇంకా మీకు ఇంకేమైనా దీనివల్ల ఉపయోగాలు తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చూడండి, అందరూ ఒక దగ్గర కూర్చొని ఆకులన్నీ తెంచేసుకొని తర్వాత అందరు కలిసి దంచుతున్నారు రోట్లు వేసుకొని. అండ్ ఫ్రెండ్స్, మీరు కూడా ఆషాఢంలో గోరింటాకు పెట్టుకున్నారా? మీకు కూడా గోరింటాకు అంటే ఇష్టమేనా? ఇష్టం ఉన్న వాళ్ళు ఒక లైక్ చేసి కామెంట్ చేయండి ఎస్ అని. అండ్ ఆషాఢంలో మీరు కూడా పెట్టుకునే ఉంటారు కదా ఫ్రెండ్స్, బాగుంటుంది గోరింటాకు. ఆడవాళ్ళనే కాదు ఎవరైనా పెట్టుకోవచ్చు బాడీలో హీట్ తగ్గిపోవడం కోసం. And thank you so much 1K subscriber వచ్చినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నిజంగా. ఇంకా ఇలానే నన్ను సపోర్ట్ చేసి నన్ను ముందుకు తీసుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే, నా చుట్టూ నేను ఎదిగితే ఏడ్చే వాళ్ళైతే చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్. అంటే అది ఫ్యామిలీ అయినా ఫ్రెండ్స్ అయినా కొంచెం తెలిసిన వాళ్ళైనా చాలామంది ఉన్నారు. వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, మనం ఎదుటి వాళ్ళు ఎదుగుతుంటే మనం సంతోషించినప్పుడే మన సంతోషం దేవుడు కోరుకుంటారు. అది తెలిసినప్పుడే మీరు బాగుపడతారు. అంతే friends, thank you for watching and do subscribe my channel. ఇలానే మీ సపోర్ట్ ఎప్పుడు నాకు కావాలనుకుంటున్నాను. Thank you.